విమాన సేవలు ఆలస్యం క్యాన్సిలేషన్లకు గురవుతున్నాయి అమెరికాలో ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ సంస్థ కొన్ని విమానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది ముంబై ఢిల్లీ ఎయిర్పోర్టుల్లో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని ఆకాశ ఎయిర్లైన్స్ ప్రకటించింది కా స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తింది ప్రపంచవ్యాప్తంగా పలువురు యూజర్లకు బ్లూ స్క్రీన్ ఆఫ్ ఎర్రర్ ఎర్ర దర్శనమిస్తోంది ల్యాప్టాప్ పీసీ స్క్రీన్లపై ఈ ఎర్రర్ కనిపించి వెంటనే ఈ సిస్టమ్ షెట్ డౌన్ కానీ రీస్టార్ట్ అవుతోంది దీంతో యూజర్లు ఎక్స్ వేదికగా ఈ సమస్యను తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు కా భారత్ సహా అమెరికా ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తోంది దీంతో ప్రభుత్వ బ్యాంకులు తదితర సేవలకు అంతరాయం ఏర్పడుతోంది ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు టెక్నికల్ అనలిస్ట్ ప్రసాద్ గారు లైవ్ లో ఉన్నారు అండి ప్రసాద్ గారు ఎస్ ఈ నుంచి చూస్తున్నాం మనం మార్నింగ్ నుంచి మైక్రోసాఫ్ట్ క్రౌడ్ స్ట్రైక్లో ఏర్పడినటువంటి ఎర్రర్ ఏదైతే ఉందో పలు ఎమర్జెన్సీ సర్వీసులు కూడా అంతరాయం ఏర్పడుతుంది దీనికి వెనుక ప్రధాన కారణం ఏంటి ముందుగా సార్ ఈ అజ్యూర్ మైక్రోసాఫ్ట్ రిలేటెడ్ సర్వీసెస్ లో మోస్ట్ ఆఫ్ ద ఫోరమ్స్ మనం చూస్తుంది ఏంటంటే క్రౌడ్ స్ట్రైక్ అనే రీసెంట్ అప్డేట్ ఒక రోజు ముందర మనకి వచ్చినాయి కాబట్టి దానివల్ల ఆ క్రౌడ్ స్ట్రైక్ అనే ప్యాకేజ్ మీద డిపెండ్ అయ్యే సిస్టమ్స్ లో ఇష్యూస్ క్రియేట్ అయినాయండి ఇంతకు మీరు చెప్పినట్టు బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఒకటి సిస్టమ్స్ కంటిన్యూస్ గా రీస్టార్ట్ అవడం అనే ఇష్యూస్ అనేవి చూస్తున్నామండి అండ్ మోస్ట్ ఆఫ్ ది పీపుల్ అందరూ అంటే ఇది ఆల్మోస్ట్ రిజాల్వ్ అయిపోయింది దెర్ ఆర్ ఫ్యూ మోర్ సర్వీసెస్ ఆర్ ఆర్గనైజేషన్స్ మో గాట్ ఎఫెక్టెడ్ స్టిల్ సో దే బి వాళ్ళు ఇంకా రీసెంట్ వాళ్ళు తొందరలో రికవర్ అవుతున్నారని ఇన్ఫర్మేషన్ అండి సో మోస్ట్లీ మీరు అన్నట్టు ఇందాక గ్లోబల్ గానే ఇది ఎఫెక్ట్ అయ్యిందండి సో మీరు ఆస్ట్రేలియా రిలేటెడ్ బ్యాంకింగ్ కానివ్వండి ఎయిర్లైన్స్ రిలేటెడ్ ఎనీ మైక్రోసాఫ్ట్ ప్రోడక్ట్ విండోస్ సంబంధించి పర్టికులర్గా ల్యాప్టాప్స్ కానివ్వండి సర్వర్స్ కానివ్వండి బ్లూటూత్ బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అంటే వాళ్ళకి టోటల్ సిస్టమ్ స్టాప్ అయిపోయి ఒక బ్లూ స్క్రీన్ డిస్ప్లే అయిపోతుందండి అని చెప్పి చాలా సిస్టమ్స్ లో డిస్ప్లే అవ్వడం జరిగింది మైక్రోసాఫ్ట్ అనేది హ్యూజ్ నెట్వర్క్ కాబట్టి రికవరీ చేస్తారండింగ్ దౌటేజ్ అయితే ప్రసాద్ గారు ఇక్కడ ఇక్కడ చూసుకుంటే బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అనే అంశం ఇది ఇండియాలో అనుకోవచ్చు ఆస్ట్రియాలో జరుగుతుంది కూడా టైం సేమ్ ఎర్రర్ చూపిస్తుంది అని తెలుస్తుంది అయితే ఒకేసారి ఇన్ని అంటే ఇన్ని దేశాల్లో ఈ ఎర్రర్ కనిపించడం అనేది దీన్ని ఏ విధంగా చూడాలి ఏదైనా సైబర్ దాడిలా చూడాలా దీన్ని లేదండి సైబర్ అటాక్ అనేది కాదండి ఇందాక చెప్పినట్టు ఇప్పుడు మీకు మీ సిస్టమ్ లో మీరు విండోస్ వాడుతున్నారు వాళ్ళు మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అప్డేట్స్ అనేవి పంపిస్తారు అండి సెక్యూరిటీ అప్డేట్స్ కానివ్వండి హాట్ ఫిక్సెస్ అంటారు లేదా మీ సిస్టమ్ ఏదైనా వాళ్ళు ఏదైనా బగ్ ఫైండ్ అవుట్ చేసినప్పుడు పీరియాడిక్ గా వాళ్ళు అప్డేట్స్ అనేవి పుష్ చేస్తూ ఈ అప్డేట్స్ లో ఏదైనా ఒక బగ్ అనేది ఆ అన్నోయింగ్లీ ప్రొడక్షన్ అంటే అన్నోయింగ్లీ రిలీజ్ చేశారు అనుకో మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడుతుంది విమాన సేవలు ఆలస్యం కావడం క్యాన్సిలేషన్లకు గురవుతున్నాయి అమెరికాలో ఫ్రంచియర్ ఎయిర్లైన్స్ సంస్థ కొన్ని విమానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది ముంబై ఢిల్లీ ఎయిర్పోర్టులో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని ఆకాశ ఎయిర్లైన్స్ ప్రకటించింది స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తింది ప్రపంచవ్యాప్తంగా పలువురు యూజర్లకు బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఎర్రర్ దర్శనమిస్తోంది ల్యాప్టాప్ పీసీ స్క్రీన్లపై ఈ ఎర్రర్ కనిపించి వెంటనే సిస్టమ్స్ షెడ్డౌన్ కానీ రీస్టార్ట్ కానీ అవుతాయి దీంతో యూజర్లు ఎక్స్ వేదికగా ఈ సమస్యను తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు భారత్ సహా అమెరికా ఆస్ట్రేలియాలలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తోంది దీంతో ప్రభుత్వ బ్యాంకులు తదితర సేవలకు అంతరాయం ఏర్పడుతుంది సక కొన్ని గంటల నుంచి ఇబ్బంది పెడుతున్న బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఎర్ర గురించి మనం మాట్లాడుతున్నాం దీని గురించి కొన్ని కీలక అప్డేట్స్ మనతో షేర్ చేసుకోవడానికి ప్రసాద్ గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు ఎస్ ప్రసాద్ గారు కంటిన్యూ యా అదేనండి ఇందాక సారీ అండి డిస్కనెక్ట్ అయింది సమీక్ష సో ఇందాక నేను చెప్పినట్టు మీకు ఇది హ్యాకింగ్ అనేం కాదండి ఇది మనకి ఏంటంటే ఒక విండోస్ అనే ల్యాప్ విండోస్ అనే ఆపరేటింగ్ సిస్టమ్ కానివ్వండి వా సర్వీసెస్ వరల్డ్ వైడ్ గా మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఆర్ యూజింగ్ రైట్ సో ఒక అప్డేట్ మైక్రోసాఫ్ట్ కానివ్వండి మీరు ఏడబ్ల్యూఎస్ కానివ్వండి జీసీపీ వాళ్ళు కానివ్వండి ఒక అప్డేట్ పుష్ చేసినప్పుడు దాంట్లో ఏదన్నా బగ్ ఉంటే డెఫినెట్గా మిలియన్స్ ఆఫ్ యూజర్స్ హు ఆర్ యూజింగ్ దట్ సర్వీస్ రైట్ ఆ సర్వీస్ యూజ్ చేసిన మిలియన్స్ ఆఫ్ యూజర్స్ అందరూ ఎఫెక్ట్ అవుతారు అదే ఇక్కడ జరిగింది సో క్విక్గా వాళ్ళు ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది విఆర్ సియింగ్ లాట్ ఆఫ్ బిగ్ బ్లాగ్స్ ఇన్ దర్నెట్ దే ఆర్ సీయింగ్ మైక్రోసాఫ్ట్ ఈవరింగ్ దిస్టమ్స్ అండ్ దెన్ దే ఆర్ బర్డ్స్ ఫిక్స్ అయినాయి చాలా మంది బ్యాంకింగ్ సెక్టర్స్ కానివ్వండి ఎయిర్లైన్స్ రిలేటెడ్ కానివ్వండి ఆర్గనైజేషన్స్ యూజింగ్ దీస్ సర్వీసెస్ క్రౌడ్ స్ట్రైక్ అనే దాని మీద మోర్ ఫోకస్ అనేది ఉందండి ఇప్పుడు దాని వల్ల ఇష్యూ ఉంది అని బట్ స్టిల్ డెఫినెట్లీ ఒక బులెటిన్ అనేది మైక్రోసీ వెయిటింగ్ టు డెఫినెట్లీ వాళ్ళు రిలీజ్ చేస్తారంటే అనేది జరుగుతుంది మైక్రోసాఫ్ట్ కి సైబర్ సెక్యూరిటీ కల్పించే క్లౌడ్ స్ట్రైక్ లోనే ఈ ఎర్ర కారణంగా ఇదంతా జరిగినట్లు తెలుస్తుంది క్లౌడ్ స్ట్రైక్ అంటే ఏంటి దీనికి ఆల్టర్నేటివ్ ఏమి అనుకోవచ్చు ఆల్టర్నేట్ అనేది ఇప్పుడు మనం దాన్ని డిఫైన్ చేసే కండిషన్ లేవండి బికాస్ ఏంటంటే ఉన్న సర్వీసెస్ ని మనం యూటిలైజ్ చేసుకోవడం ప్రస్తుతం మనం స్టార్ట్ థింకింగ్ అబౌట్ ద ఆల్టర్నేటివ్స్ లేటర్ బట్ ఇప్పుడైతే ప్రస్తుతం ఫోకస్ ఆఫ్ ద పాయింట్ ఏంటంటే టు గెట్ అవుట్ ఆఫ్ దిస్ ప్రాబ్లమ్ గెట్ అవుట్ ఆఫ్ దిస్ ఇన్ మైక్రోసాఫ్ట్లీ మార్కెట్ దే విల్ డెఫినెట్లీ వాళ్ళు మంచి ఫిక్స్ దీనికి ప్రొవైడ్ బట్ బట్ స్టిల్ అవుటేజ్ అండ్

మనం హోమ్ ఇంట్లో యూస్ చేసుకునే ల్యాప్టాప్స్ కానివ్వండి ఆఫీస్ లో వాడే ల్యాప్టాప్స్ కానివ్వండి అన్ని విండోస్ అయిన మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఆర్ యూజింగ్ డెఫినెట్లీ ఒక చిన్న బాగో వచ్చినా కానివ్వండి మిలియన్స్ ఆఫ్ పీపుల్ కూడా ఎఫెక్ట్ అవుతారు డెఫినెట్లీ దట్స్ పాసిబుల్ అండ్ దట్ ఇట్ విల్ హ్యాపెన్ బట్ బట్ దే ఆర్ వెరీ మచ్ బిగ్ జైంట్ ఇన్ ద మార్కెట్ దే దే రిజాల్వ్ దట్ ఇష్యూ యా అయితే మైక్రోసాఫ్ట్ లాంటి ఇంత అతి పెద్ద సంస్థ అన్ని సెగ్మెంట్స్ లో ఇన్ని ఎటువంటి సహకారం అందిస్తున్న ఇటువంటి పెద్ద సంస్థ అప్డేట్ కొనసాగించే ముందు యూజర్లు ఎవరైతే ఉన్నారో ఆ విండోస్ యూజర్స్ ఉన్నారో వాళ్ళకి ఒక ముందు హింట్ అయితే ఇస్తుంది ఒక ని అయితే ఫార్వర్డ్ చేస్తుంది కానీ అలాంటి ఏది లేకుండా సడన్ గా ఇలాంటి ఎర్ర రావటం వల్ల ఇన్ని ఇబ్బందులకు కారణమవుతుంది అయితే దానికి ముందు అది జరుగుడాల్సిందనుకుంటున్నారా అంటే ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఈ కంపెనీస్ లో ఎప్పుడైతే మనం ఈ అప్డేట్స్ ని రిలీజ్ చేస్తారో డెఫినెట్ గా వాళ్ళు ప్రొడక్షన్ కి మూవ్ చేసే ముందర డెఫినెట్ గా చాలా టెస్ట్ అన్ని చేస్తారండి రిగ్రెషన్ టెస్ట్ చేస్తారు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెస్ట్ అన్ని జరుగుతాయండి డెఫినెట్లీ ఆర్ వెరీ గుడ్ ఇన్ దాట్ బట్ దర్ ఇప్పుడు ఇంత ముందు ఎస్ ఇంత ముందు ఏడబ్లెస్ కానివ్వండి గూగుల్ కంప్యూట్ రైట్ జీసీపీ వాళ్ళు కానివ్వండి వాళ్ళ దగ్గర కూడా చిన్న చిన్న అవుటేజెస్ వచ్చినాయండి ఇట్ విల్ హ్యాపెన్ అందుకోసమే ప్రతి ఆర్గనైజేషన్ ఎవరైతే ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారో వాళ్ళు నైన్టీ నైన్ పాయింట్ నైన్ ఫైవ్ పర్సెంట్ ఎస్ఎల్ఏ అనేది ప్రొవైడ్ చేస్తారు బికాస్ ఏంటంటే ఎక్కడైనా ఇష్యూస్ రావచ్చు గ్లిచ్ రావచ్చు బట్ స్టిల్ దే మేక్ షోర్ దట్ ఎప్పుడు అప్లోనే ఉండడానికి ట్రై చేస్తారండి సర్వీసెస్ బట్ వీ డోంట్ హ్యావ్ ఎనీ అదర్ ఆప్షన్ ఎందుకంటే మనం వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నాం కాబట్టి బికాస్ దే ఆర్ డూయింగ్ అన్ ఎక్సలెంట్ జాబ్ ఇన్ ద మార్కెట్ మంచి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు ఎక్కడైనా గ్లిచ్ వచ్చినప్పుడు అన్లెస్ అంటిల్ మనం యాక్సెప్ట్ చేయడం తప్పితే వేరే ఆప్షన్ లేదండి అండ్ ఇట్ విల్ హ్యాపెన్ యా బట్ స్టిల్ మీరు అన్నట్టు బిగ్ ఇంపాక్ట్ అయితే ఉంది హీన్ లాట్ ఆఫ్ ఇన్ కపుల్ ఆఫ్ అవర్స్ లాట్ ఆఫ్ సెక్టర్స్ గాట్ ఎఫెక్టెడ్ యా దట్స్ ట్రూ ఎస్ ప్రసాద్ ఇక్కడ చూసుకుంటే సోషల్ మీడియా సంస్థలు కొన్ని ఏవైతే ఉన్నాయో వాటి ఏదైనా బక్స్ వచ్చి అంటే ఒక గంట గంటన్నర వ్యవధిలోనే వాటిని రిజాల్వ్ వచ్చేసేసి మళ్ళీ యూజర్లకి అందుబాటులోకి తెచ్చే అవకాశం మనం చూస్తున్నాం అయితే ఇలాంటి మైక్రోసాఫ్ట్ సంస్థ కానీ కొన్ని గంటల నుంచి ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంది దీనికి ఎందుకు త్వరగా ఈజీ అని నేను అనట్లేదు అండి ఎందుకంటే బికాస్ మైక్రోసాఫ్ట్ హ్యూజ్ నెట్వర్క్ అండి వాళ్ళ సర్వీసెస్ కానివ్వండి చాలా కాంప్లికేటెడ్ గా ఉంటాయి ఆ బట్ మనకి కనిపించడానికి మనం వాడే సర్వీసెస్ చాలా సింపుల్ గా ఉండొచ్చు కానీ బ్యాక్ ఎండ్ ఆర్కిటెక్చర్స్ కానివ్వండి వాళ్ళు డిజైన్ చేసిన సొల్యూషన్ చాలా కాంప్లికేటెడ్ ఉంటుందండి ఇట్స్ నాట్ దట్ ఈజీ దట్ మనం ఏదో ఇక్కడ మనం మాట్లాడినట్టు అది ఎంత ఈజీ అయితే ఉండదు అండి డెఫినెట్ గా చెప్తున్నాను ఎందుకంటే దాట్ రిక్వైర్స్ లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ నాకు తెలిసి ఎంటైర్ మైక్రోసాఫ్ట్ టీమ్ అందరూ అక్కడ కూర్చోని దే విల్ బీ ఇన్ ఎ వార్ రూమ్ వాళ్ళు బికాస్ ఇది ఎంటైర్ ఐటీ ఇండస్ట్రీ ఒకటే కాదండి నాన్ ఐటీ ఇండస్ట్రీస్ కూడా మైక్రోసాఫ్ట్ ని ఎక్స్టెన్సివ్ గా యూజ్ చేస్తారండి సో డెఫినెట్లీ ఎంటైర్ టీమ్ మైక్రోసాఫ్ట్ అందరూ ఉంటారండి జస్ట్ లైక్ ఇట్ హాపెన్స్ ఎవ్రీవేర్ ఇన్ నే ఐటీ కంపెనీ కంపెనీలో కూడా ఎక్కడ ఇష్యూ వచ్చినప్పుడు ఎంటైర్ టీమ్ మొత్తం లో కూర్చొని హ్యాపన్స్ విత్ మైక్రోసాఫ్ట్ రైట్ సో సమ్ టైమ్స్ ఎస్ ఇష్యూ క్రిటికాలిటీని బట్టి ఆ ని బట్టి ఇట్ నైట్ టేక్ సటమ్ బట్ డెఫినెట్లీ మైక్రోసాఫ్ట్ లాంటి బిగ్ ఆర్గనైజేషన్ డెఫినెట్లీ మేము ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామంటే హాఫ్ అన్ అవర్ వన్ అవర్ లో అయిపోవాలని ఎక్స్పెక్ట్ చేస్తాను ప్లస్ దట్ దట్ వి ఎక్స్పెక్ట్ బికాస్ వాళ్ళ మార్కెట్లో అంత ఎక్స్పర్ట్స్ అండి వాళ్ళు అయితే ప్రసాద్ గారు ఇక్కడ చూసుకుంటే దీనిపైన ఏదో సైబర్ ద అటాక్ జరిగిందని చెప్పేసి యూజర్స్ అయితే ఫీల్ అవుతున్నట్టు తెలుస్తుంది ఎందుకంటే ఆ బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అనే ఎర్ర ఏదైతే ఉందో అది వచ్చేసి స్క్రీన్ ఆటోమేటిక్ ఆఫ్ అయిపోవటం లేదంటే రీస్టార్ట్ అవటం ఇవన్నీ చూస్తుంటే విండోస్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయాందోళనలకు దగ్గర గురవుతున్నారు ఇది టెక్నికల్ ఇష్యూ దాన్ని ఏ విధంగా చూడాలంటారు

ఇక మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడుతోంది విమాన సేవలు ఆలస్యం కావడం క్యాన్సిలేషన్లకు గురవుతున్నాయి అమెరికాలో ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ సంస్థ కొన్ని విమానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది ముంబై ఢిల్లీ ఎయిర్పోర్టుల్లో సహా కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని ఆకాశ ఎయిర్లైన్స్ ప్రకటించింది ఇక స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తింది ప్రపంచవ్యాప్తంగా పలువురు యూజర్లకు బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఎర్రర్ దర్శనమిస్తుంది ల్యాప్టాప్లు పీసీ స్క్రీన్లపై ఈ ఎర్రర్ కనిపించి వెంటనే సిస్టమ్ షెట్ డౌన్ కానీ రీస్టార్ట్ కానీ అవుతాయి దీంతో యూజర్లు ఎక్స్ వేదికగా ఈ సమస్యను తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు కా భారత్ సహా అమెరికా ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తోంది దీంతో ప్రభుత్వ బ్యాంకులు ఇతర అత్యవసర సేవలకు అంతరాయం ఏర్పడుతుంది మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడుతుంది విమాన సేవలు ఆలస్యం క్యాన్సిలేషన్లకు గురవుతున్నాయి అమెరికాలో ఫ్రంటీయర్ ఎయిర్లైన్ సంస్థ కొన్ని విమానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది ఇక ముంబై ఢిల్లీ ఎయిర్పోర్టుల్లో కూడా కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని ఆకాశ ఎయిర్లైన్స్ ప్రకటించింది స్పైస్ సైతం ఇదే తరహా సందేశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఇక మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తింది ప్రపంచవ్యాప్తంగా పలువురు యూజర్లకు బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ దర్శనం దర్శనమిస్తోంది ల్యాప్టాప్లు పీసీ స్క్రీన్లపై ఈ ఎర్రర్ కనిపించి వెంటనే సిస్టమ్ షెట్ డౌన్ కావడం కానీ రీస్టార్ట్ కానీ అవుతోంది దీంతో యూజర్లు ఎక్స్ వేదికగా ఈ సమస్యను తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు కా భారత్ సహా అమెరికా ఆస్ట్రేలియాలలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తోంది దీంతో ప్రభుత్వ బ్యాంకులు ఇతర అత్యవసర సేవలకు అంతరాయం ఏర్పడుతోంది ఈ అంశంపై be centering the is desk 87 The center even guys is desk eighty seven. But మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడుతుంది విమాన సేవలు ఆలస్యం క్యాన్సలేషన్లకు గురవుతున్నాయి అమెరికాలో ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ సంస్థ కొన్ని విమానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది ముంబై ఢిల్లీ ఎయిర్పోర్టులో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని ఆకాశ ఎయిర్లైన్స్ ప్రకటించింది కా స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తింది ప్రపంచవ్యాప్తంగా పలువురు యూజర్లకు బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఎర్రర్ దర్శనమిస్తోంది ల్యాప్టాప్ పీసీ స్క్రీన్లపై ఈ ఎర్రర్ కనిపించి వెంటనే సిస్టం సిస్టమ్ షెట్ డౌన్ కానీ రీస్టార్ట్ అవుతోంది దీంతో యూజర్లు ఎక్స్ వేదికగా ఈ సమస్యను తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు కా భారత్ సహా అమెరికా ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తోంది దీంతో ప్రభుత్వ బ్యాంకులు తదితర సేవలకు అంతరాయం ఏర్పడుతోంది ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు టెక్నికల్ అనలిస్ట్ ప్రసాద్ గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు ఎస్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి ప్రసాద్ గారు గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ ఎస్ ఈ రోజు నుంచి చూస్తున్నాం మన మార్నింగ్ నుంచి మైక్రోసాఫ్ట్ క్రౌడ్ స్ట్రైక్లో ఏర్పడినటువంటి ఎర్రర్ ఏదైతే ఉందో పలు ఎమర్జెన్సీ సర్వీసులు కూడా అంతరం ఏర్పడుతుంది దీని వెనుక ప్రధాన కారణం ఏంటి ముందుగా సార్ ఈ అజ్యూర్ మైక్రోసాఫ్ట్ రిలేటెడ్ సర్వీసెస్లో మోస్ట్ ఆఫ్ ద ఫారమ్స్ మనం చూస్తుంది ఏంటంటే క్రౌడ్ స్ట్రైక్ అనే రీసెంట్ అప్డేట్ ఒక రోజు ముందర మనకి వచ్చినాయని దానివల్ల క్రౌడ్ స్ట్రైక్ అనే ప్యాకేజ్ మీద అయ్యే సిస్టమ్స్ లో ఇష్యూస్ క్రియేట్ అయినాయండి చెప్పినట్టు డెత్ ఒకటి సిస్టమ్స్ కంటిన్యూస్ గా రీస్టార్ట్ అవడం అనే ఇష్యూస్ అనేవి చూస్తున్నాం అండి అండ్ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ అందరూ అంటే ఇది ఆల్మోస్ట్ రిజాల్వ్ అయిపోయింది దెర్ ఫ్యూ మోర్ సర్వీసెస్ ఆర్ సో వాళ్ళు రీసెంట్ వాళ్ళు తొందరలో రికవర్ అవుతున్నారని ఇన్ఫర్మేషన్ అండి సో మోస్ట్లీ మీరు అన్నట్టు ఇందాక గ్లోబల్ గానే ఇది ఎఫెక్ట్ అయ్యిందండి సో మీరు ఆస్ట్రేలియా రిలేటెడ్ బ్యాంకింగ్ కానివ్వండి ఎయిర్లైన్స్ రిలేటెడ్ ఎనీ మైక్రోసాఫ్ట్ ప్రొడక్ట్ విండోస్ సంబంధించి గా ల్యాప్టాప్స్ కానివ్వండి సర్వర్స్ కానివ్వండి బ్లూటూత్ బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అంటే వాళ్ళకి టోటల్ సిస్టమ్ స్టాప్ అయిపోయి ఒక బ్లూ స్క్రీన్ డిస్ప్లే అయిపోతుందండి డ్ మీ అడ్మినిస్ట్రేటర్ ని కాంటాక్ట్ చేసి మీరు రికవర్ చేసుకోవాలని చెప్పి చాలా సిస్టమ్స్ లో డిస్ప్లే అవ్వడం జరిగింది మైక్రోసాఫ్ట్ అనేది హ్యూజ్ నెట్వర్క్ కాబట్టి రికవరీ చేస్తారండింగ్ దౌటేజ్ అయితే ప్రసాద్ గారు ఇక్కడ చూసుకుంటే బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అనే అంశం ఇది ఇక్కడ ఇండియాలో జరిగింది అనుకోవచ్చు ఆస్ట్రియాలో జరుగుతుంది కూడా టైం సేమ్ ఎర్రర్ చూపిస్తుంది అని తెలుస్తుంది అయితే ఒకేసారి ఇన్ని అంటే ఇన్ని దేశాల్లో ఈ ఎర్రర్ కనిపించడం అనేది దీన్ని ఏ విధంగా చూడాలి ఏదైనా సైబర్ దాడిలా చూడాలి దీన్ని లేదండి సైబర్ అటాక్ అనేది కాదండి ఇందాక చెప్పినట్టు ఇప్పుడు మీకు మీ సిస్టమ్ లో మీరు విండోస్ వాడుతున్నారు వాళ్ళు మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అప్డేట్స్ అనేవి పంపిస్తారు అండి సెక్యూరిటీ అప్డేట్స్ కానివ్వండి హాట్ ఫిక్సెస్ అంటారు లేదా మీ సిస్టమ్ ఏదైనా వాళ్ళు ఏదైనా బగ్ ఫైండ్ అవుట్ చేసినప్పుడు పీరియాడిక్ గా వాళ్ళు అప్డేట్స్ అనేవి పుష్ చేస్తుంటారు అండి ఈ అప్డేట్స్ లో ఏదైనా ఒక బగ్ అనేది ఆ అన్నోయింగ్లీ ప్రొడక్షన్ అంటే అన్నోయింగ్లీ రిలీజ్ చేశారు అనుకో మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడుతుంది విమాన సేవలు ఆలస్యం కావడం క్యాన్సిలేషన్లకు గురవుతున్నాయి అమెరికాలో ఫ్రంచియర్ ఎయిర్లైన్స్ సంస్థ కొన్ని విమానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది ముంబై ఢిల్లీ ఎయిర్పోర్టులో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని ఆకాశ ఎయిర్లైన్స్ ప్రకటించింది ఇక స్పైస్ జెట్ సైతం ఇదే తరహా సందేశాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తింది ప్రపంచవ్యాప్తంగా పలువురు యూజర్లకు బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఎర్రర్ దర్శనమిస్తోంది ల్యాప్టాప్ పీసీ స్క్రీన్లపై ఈ ఎర్రర్ కనిపించి వెంటనే సిస్టమ్స్ షెడ్డౌన్ కానీ రీస్టార్ట్ కానీ అవుతాయి దీంతో యూజర్లు ఎక్స్ వేదికగా ఈ సమస్యను తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు భారత్ సహా అమెరికా ఆస్ట్రేలియాలలోనూ ఈ సమస్య తలెత్తినట్లు తెలుస్తోంది దీంతో ప్రభుత్వ బ్యాంకులు తదితర సేవలకు అంతరాయం ఏర్పడుతుంది ఇక కొన్ని గంటల నుంచి ఇబ్బంది పెడుతున్న బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఎర్ర గురించి మనం మాట్లాడుతున్నాం దీని గురించి కొన్ని కీలక అప్డేట్స్ మనతో షేర్ చేసుకోవడానికి ప్రసాద్ గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు ఎస్ ప్రసాద్ గారు కంటిన్యూ యా అదేనండి ఇందాక సారీ అండి డిస్కనెక్ట్ అయింది సమ్ ఇష్యూ సో ఇందాక నేను చెప్పినట్టు మీకు ఇది హ్యాకింగ్ అనేం కాదండి ఇది మనకి ఏంటంటే ఒక విండోస్ అనే ల్యాప్ విండోస్ అనే ఆపరేటింగ్ సిస్టమ్ కానివ్వండి వా సర్వీసెస్ వరల్డ్ వైడ్ గా మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఆర్ యూజింగ్ రైట్ సో ఒక అప్డేట్ మైక్రోసాఫ్ట్ కానివ్వండి మీరు ఎడబ్ల్యూఎస్ కానివ్వండి జీసీపీ వాళ్ళు కానివ్వండి ఒక అప్డేట్ పుష్ చేసినప్పుడు దాంట్లో ఏదన్నా బగ్ ఉంటే డెఫినెట్గా మిలియన్స్ ఆఫ్ యూజర్స్ హు ఆర్ యూజింగ్ దట్ సర్వీస్ రైట్ ఆ సర్వీస్ యూజ్ చేసిన మిలియన్స్ ఆఫ్ యూజర్స్ అందరు ఎఫెక్ట్ అవుతారంటే అదే ఇక్కడ జరిగింది సో క్విక్గా వాళ్ళు ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది విఆర్ సీయింగ్ లాట్ ఆఫ్ బిగ్ బ్లాగ్స్ ఇన్ దర్నెట్ దే ఆర్ సీయింగ్ మైక్రోసాఫ్ట్ ఈవరింగ్ దిస్టమ్స్ బర్డ్స్ ఫిక్స్ అయినాయి చాలా మంది బ్యాంకింగ్ సెక్టర్స్ కానివ్వండి ఎయిర్లైన్స్ రిలేటెడ్ కానివ్వండి ఆర్గనైజేషన్ యూజింగ్ దీస్ సర్వీసెస్ క్రౌడ్ స్ట్రైక్ అనే దాని మీద మోర్ ఫోకస్ అనేది ఉందండి ఇప్పుడు దాని వల్ల ఇష్యూ ఉంది అని బట్ స్టిల్ डेफिनेटली ఒక బుల్లెటన్ అనేది మైక్రోసాఫ్ట్ నుంచి వి అడిగర్లీ వెయిటింగ్ టు సీ ఎ బుల్లెటన్ ఫ్రమ్ మైక్రోసాఫ్ట్ డెఫినెట్లీ వాళ్ళు రిలీజ్ చేస్తారండి ఏం జరిగింది వాటర్ ఇమిటేషన్ దే డెడ్ ఆ జరుగుతుంది डेफिनेटली మైక్రోసాఫ్ట్ కి అంటే మైక్రోసాఫ్ట్ కి సైబర్ సెక్యూరిటీ కల్పించే క్లౌడ్ స్ట్రైక్ లోనే ఈ ఎర్ర కారణంగా ఇదంతా జరిగినట్లు జరగట్లేస్తుంది క్లౌడ్ స్ట్రైక్ అంటే ఏంటి దీని కాల్స్ డేట్ ఏమంటున్న అనుకోవచ్చు ఆల్టర్నేట్ అనేది ఇప్పుడు మనం దాన్ని డిఫైన్ చేసే కండిషన్ లేవండి బికాస్ ఏంటంటే ఉన్న సర్వీసెస్ ని మనం యూటిలైజ్ చేసుకోవడం ప్రస్తుతం మనం స్టార్టింగ్ అబౌట్ ద ఆల్టర్నేటివ్స్ లేటర్ బట్ ఇప్పుడైతే ప్రస్తుతం ఫోకస్ ఆఫ్ ద పాయింట్ ఏంటంటే టు గెట్ అవుట్ ఆఫ్ దిస్ ప్రాబ్లమ్ గెట్ అవుట్ ఆఫ్ దిస్ అండ్ మైక్రోసాఫ్ట్ డెఫినెట్లీకెట్ ద విల్ డెఫినెట్లీ వాళ్ళు మంచి ఫిక్స్ దీనికి పీపుల్ అండి ఎందుకంటే మైక్రోసాఫ్ట్ అనేది ఈ రోజు కాదండి మీరు చూసే విండోస్ ఆపరింగ్ సిస్టమ్ అండి మీరు గుర్తుంటే విండోస్ నైన్టీ సెవెన్ నైన్టీ ఫైవ్ ఎక్స్పీ విండోస్ సెవెన్ విస్తా ఈవెన్ బిఫోర్ విండోస్ సెవెన్ విస్తా అప్పటి నుంచి మీకు మైక్రోసాఫ్ట్ ప్రొడక్ట్స్ అనేది మన মান হ'ম ইউজ